రేపే మూడవ కార్తీక సోమవారము, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా అప్పుల పాలైపోయి నరకం అనేది అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే మనకి పండుగ అనంగానే ముందు ఇంట్లో వంటలు చేస్తూ ఉంటారు. ఆ వంటలు చేసే క్రమంలోనే చాలా పొరపాట్లు అనేవి ఆడవాళ్ళకు జరుగుతూ ఉంటాయి. నాన్ వెజ్ తినకూడదని అందరికీ తెలిసినటువంటి విషయమే. నాన్ వెజ్జే కాదండి, వెజ్జిల్లో కూడా కొన్ని రకాలనేవి వండకూడదు, తినకూడదు ఇలాంటి ప్రత్యేకమైన తిథుల్లో అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఏదైనా సరే పురాణాల్లో మనకు వచ్చే మాట అనేది ఏదో బలమైనటువంటి కారణం ఉంటే తప్ప రాదు. కాబట్టి ఈ కూరలు వండొద్దు. వండితే ఏంటంటే మీరు చేసిన పూజలు, వ్రతాలు, నోములు, ఉపవాసాలు ఇవన్నీ కూడా వృధా అయిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఆ యొక్క ఫలితం అనేది రాకుండా, అంటే చాలాసార్లు మనం భావిస్తూ ఉంటాం కదా, ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు నోచినా కూడా ఆ దేవుడు మమ్మల్ని ఆలకించట్లేదు, మా పూజలు దేవుడికి చెందట్లేదు, ఎన్ని చేసినా కూడా మాకు బాధలు తప్ప సుఖం అనేది లేకుండా పోయిందని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. అలా మీ పూజలకి ఆ యొక్క ఫలితం అనేది రాకపోవటానికి కారణం ఏంటంటే ఇలాంటి పొరపాట్లు. కాబట్టి ఆ పొరపాట్లు అనేవి చేయమాకండి. ముఖ్యంగా ఆ కూర విషయంలో ఆడవాళ్ళు జాగ్రత్త అనేది వహించండి. అలాగే మీరు ఈ రోజున చేయాల్సిన పూజని, పూజా విధానం అవ్వచ్చు, చేయాల్సినవి చేయకూడనివి, ఇలాంటివన్నీ కూడా చక్కగా వీడియోలో వివరించబడతాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. కార్తీక సోమవారం అంటే శివునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈ కార్తీక మాసంలో ఇది మనకేంటంటే మూడవ సోమవారము. ఈ రోజున చక్కగా శివుడిని పూజించి శివనామస్మరణ చేసుకుంటే మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ రోజున శివుడికి అభిషేకాలు ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. అంటే శివాలయానికి దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళేసేసి శివుడికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలతో అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పాలతో, నీటితో, చెరుకు రసంతో, దానిమ్మ గింజలతోటి, ఇట్లా విభూతితోటి ఎన్నో రకాలుగా శివయ్యను కొలుస్తూ ఉంటారనమాట. ఏమీ చేయలేని వారు ఒక్కటి చెంబుడు నీటితో మీరు అభిషేకం చేసినా కూడా జన్మ జన్మల అదృష్టం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని, అలాగే గుమ్మం బయట చక్కగా ఆవు పేడతో కల్లాపు చల్లుకోవటము, ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, అలాగే ఇల్లంతా కూడా ఉప్పు నీటితో తుడిచి పసుపు నీటిని చల్లుకోండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. గుమ్మం ఏంటంటే మనకు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, మామిడి తోరణాలు కట్టుకోవాలి. వాకిట్లో తప్పకుండా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవాలి. మనకి ఇంటి లోపల ఎలా ఉందో ఎవరికీ తెలియదు, కానీ లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి ముందు చూసేది గుమ్మమే కాబట్టి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఉదయాన్నే లేచి పక్క దుప్పట్లన్నీ చక్కగా మడతేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని తర్వాత ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలన్నమాట.
తెల్లవారుజామునే చక్కగా చన్నీటితో స్నానం చేయండి. చన్నీటితో స్నానం చేయలేని వాళ్ళు మీరు మామూలుగానైనా సరే కాస్త గోరువెచ్చటి నీటితో చేసుకోవచ్చు అనమాట. తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించండి. అలాగే ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మీరు చక్కగా పూజ చేసుకొని, అంటే నాలుగు ఐదు గంటల లోపు మీరు గనక మీ యొక్క పనులన్నీ ముగించుకొని చక్కగా ఆ సమయంలో గనక ఇంట్లో దీపారాధన చేసుకుంటే, అంటే మీ పూజ గదిలో ఆ సమయంలో ఒక చిన్న దీపం వెలిగించినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలోనే, అంటే మీరు ఎంత పొద్దున్నే దీపారాధన చేయగలిగితే అలా చేయండి. సూర్యుడు రాకముందలే చేసే ప్రయత్నం అనేది చేయండి. ఆ యొక్క దీపానికి కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుందన్నమాట. కొంతమందికి ఉదయాన్నే అంటే ఆ సమయంలో చేయలేరు, అందరికీ పనులు అనేవి పూర్తవ్వవు. కాబట్టి అలా దీపారాధన చేయలేని వారు ఏంటంటే కనీసం తొమ్మిది గంటల లోపైనా సరే దీపారాధన చేసుకోండి. అలా చేయటం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ కార్తీక సోమవారం నాడు పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనకెంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలగాలి అని అంటే చక్కగా మీరు స్నానం చేసేటప్పుడు నదీ స్నానం యొక్క అంటే గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర అని చెప్పేసి ఇలాంటి నదుల పేర్లు చెప్పుకోండి. అలాగే మీరు స్నానం చేసే నీటిలో పసుపు కానీ కాసిన పచ్చి పాలు కానీ కలిపేసేసి ఒక స్పూను రెండు స్పూన్లు పాలు కానీ కలిపి స్నానం చేసుకొని ఇట్లా నదుల పేర్లు చెప్పుకుంటూ తల స్నానం చేస్తే చాలా మంచిదనమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. పూజ చేసేటప్పుడు తప్పకుండా ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకోవాలి, మెళ్ళో నల్లపూసలు ధరించాలి, చేతులకు మట్టి గాజులు వేసుకోవాలి, అలాగే తల్లో పువ్వులు పెట్టుకోవాలి, కుంకుమ అంటే మీ యొక్క బొట్టు కింద కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా ముత్తైదువులాగా తయారయ్యి చక్కగా ఇంట్లో పూజ అనేది చేసుకోవాలన్నమాట. కార్తీక సోమవారం పూజలో తప్పనిసరిగా కలశాన్ని పెట్టుకోవాలి. అంటే రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఒక రాగి చెంబును తీసుకొని ఆ రాగి చెంబుకు పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టేసేసి ఆ చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోవాలన్నమాట. అలాగే స్వామివారికి పూజ చేసిన తర్వాత మనకు అక్షింతలు కూడా అవసరమవుతాయి కాబట్టి కొంతమంది అక్షింతలు మర్చిపోతూ ఉంటారు. అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. ఈ కార్తీక సోమవారం రోజున ఇంకా మట్టి ప్రమిదల్లో మీకు దీపారాధన చేస్తే ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. లేదా పిండి ప్రమిదల్లో దీపారాధన చేసినా కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ మట్టి ప్రమిదల్లో అవ్వచ్చు, లేదా పిండి ప్రమిదల్లో అవ్వచ్చు, లేదా నారికేల దీపాన్నైనా సరే మీరు వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపాన్ని వెలిగించినా కూడా మీకు ఎంతో పుణ్య ఫలిత ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఉసిరి దీపాలకు ఎంతో విశిష్టత అనేది ఉంటుందన్నమాట. అంటే ఉసిరికాయలు, ఉసిరి చెట్టులో ఏంటంటే విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. లక్ష్మీదేవి భర్త విష్ణుమూర్తి కాబట్టి ఉసిరికాయ కన్ లక్ష్మీదేవి కన్నీటి బొట్టు నుంచి ఉద్భవించింది కాబట్టి ఉసిరి దీపం అనేది చాలా పవిత్రమైనది. కాబట్టి ఉసిరి దీపమైన, నారికేల దీపమైన, లేదా మట్టి ప్రమిదల్లో దీపమైన, పిండి ప్రమిదలైన ఇట్లా మీ యొక్క అవకాశాన్ని బట్టి మీరు వీటిలో ఏవి వెలిగించుకున్నా కూడా మీకు మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట.
అలాగే పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్నటువంటి చక్కగా శివపార్వతుల యొక్క పటానికి గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసుకోండి. చక్కగా శివయ్య పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే శివుడు పటానికి ఏంటి ఇది గ కుంకుమ పెడతారు. కుంకుమ పెట్టకూడదండి, గంధం ఒక్కటి మాత్రమే పెట్టాలి. లక్ష్మీదేవికి గంధము కుంకుమ పెట్టాలన్నమాట. ఈరోజు చెరుకు రసంతో మీరు చక్కగా శివలింగానికి అభిషేకం చేసినా చాలా మంచిదండి. ఇలా లేదు అనుకుంటే మీరు ఇందాక చెప్పుకున్నట్లు చెంబుడు నీటితోనైనా అభిషేకం చేసుకోవచ్చు. కానీ మనం చేసేటటువంటి అభిషేకాలు ఏ ఎంత అంటే ఎంత ఖర్చుతో చేశామా అనే దానికన్నా కూడా ఎంత మనసుతో భక్తితో చేశామా అన్నదే మనకు ముఖ్యం అన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. చాలామందికి నారికేల దీపం ఎలా వెలిగించాలన్న సందేహం వస్తుంది. మీరు దానికి ఏం చేస్తారంటే కొబ్బరికాయను ఒక కొబ్బరికాయను తీసుకొని చక్కగా నమస్కారం చేసుకొని సమానంగా పగలగొట్టాలన్నమాట. ఈరోజు పసుపు రంగు బట్టలు ధరిస్తే చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఆ నారికేల దీపానికి ఒక ప్లేట్లో బియ్యం పోసేసి ఆ బియ్యం పైన ఒక కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పను పెట్టేసేసి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసేసి మూడు ఒత్తులు వేసి ఆ కొబ్బరి చిప్పకు కూడా చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి మీరు దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే శివుడి శివయ్యకు నైవేద్యంగా మనకు ఒక చిన్న బెల్లం ముక్క నివేదించినా కూడా సరిపోతుంది. లేదా పాలతో చేసినటువంటి పాయసం కానీ పొంగలి కానీ ఇలా మీరు చేస్తూ ఉంటారు కదా, అవైనా పెట్టుకోవచ్చు అన్నమాట. కానీ ఆ వంటలు చేసే క్రమంలో రేపు పొట్లకాయను పొరపాటును కూడా వండొద్దు, తినొద్దు. ఎందుకంటే రేపు మూడవ కార్తీక సోమవారము. ఈ సోమవారం రోజున ఈ పొట్లకాయలు ఏంటంటే మనకు చాలా పొడవుగా ఉంటాయి. పొట్లకాయ అనేది మీరు వండటం వలన మీ జీవితాంతం కూడా కష్టాలు అనేవి అలాగే వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు పొట్లకాయ కూరను ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు, తినకూడదు. కాదు కూడదని తింటే మాత్రం చాలా రకాలైనటువంటి సమస్యలతో, అంటే ఆ సమస్యలు ఎలా ఉంటాయంటే ఇక వాటికి పరిష్కారాలు కూడా దొరకవు అన్నమాట. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక వండకూడని కూరల్లో రెండవది వచ్చేటప్పటికి వంకాయలు. ఈ వంకాయలు కూడా కొంచెం మనకు నెగిటివిటీని, వాతాన్ని పెంచుతూ ఉంటాయన్నమాట. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వంకాయలను వండటం కానీ అలాగే ఇంట్లోకి తీసుకొచ్చుకోవటం కానీ చెయ్యవద్దు. అలా కాదు కూడదని తింటే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. తర్వాత ఈ కార్తీక మాసంలో మనకు చక్కగా లభించేటటువంటి పుట్టగొడుగులు. ఈ పుట్టగొడుగులు నాన్ వెజ్ కాదు కాబట్టి చాలామంది వండుకొని తింటూ ఉంటారు. కానీ ఇవి మనకు కొంచెం నాన్ వెజ్ రుచిని పోలి ఉంటాయి కాబట్టి రేపు ఈ మూడవ కార్తీక సోమవారం రోజున ఈ పుట్టగొడుగులను వండొద్దు, తినొద్దు. కాదు కూడదని తింటే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. మనం చెప్పినటువంటి ఈ మూడు కూరలు అంటే పొట్లకాయ, పుట్టగొడుగులు, వంకాయలు వీటిని వండొద్దు, తినొద్దు. శివయ్యకు మందార పువ్వులతో అభిషేకం, మందార పూలతో చక్కగా అలంకరణ చేసి మీరు దీపారాధన చేస్తే చాలా పుణ్య ఫలితం కలుగుతుందండి. ఈరోజు మందార చెట్టు కనిపించినా, మారేడు చెట్టు కనిపించినా కూడా ఒక చెంబుడు నీటిని పోసి చక్కగా తాకి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజున మరి వండకూడని కూరలు చెప్పుకున్నాము. వండే కూరల విషయానికి వచ్చేటప్పటికి ఈరోజు నేతి బీరకాయలు దొరికితే నేతి బీరకాయ పచ్చడి చేసుకోండి. ఈ మూడవ కార్తీక సోమవారం రోజున నేతి బీరకాయ పచ్చడి కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. నేతి బీరకాయ పచ్చడి ఈ రోజున ఎవరైతే చేసుకుంటారో వారికి అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. బీరకాయలులో మనకు నేతి బీరకాయలు ఉంటాయండి, అవి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయన్నమాట. వాటిని కూర కన్నా కూడా పచ్చడికి ఎక్కువగా చేస్తూ చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా చాలా మంచిది, మంచిగా విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి నేతి బీరకాయని తీసుకొచ్చుకొని చక్కగా పచ్చడి చేసుకొని ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా తింటే మీకు ఆయుష్ పెరుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ నేతి బీరకాయతో అందుబాటులో లేని వాళ్ళు బీరకాయ కూరనైనా పాలు పోసి వండుకోండి. ఒకవేళ లేకపోతే ఉంటే మాత్రం నేతి బీరకాయలనే వండుకోండి. లేదు అనుకుంటే మామూలుగా బీరకాయ కూర కానీ బీరకాయ పచ్చడి కానీ పాలు పోసుకొని వండుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు గోంగూరను వండుకున్న చాలా మంచిదండి. ఈ కార్తీక సోమవారం రోజున మనకు గోంగూర, కొండ గోంగూర, మామూలు గోంగూర ఇలా ఉంటా ఉంటాయి కదా. గోంగూరను పచ్చడి రూపంలో కానీ, గోంగూర కూర రూపంలో కానీ, గోంగూర పచ్చిశనగపప్పు వేసుకొని వండుకుంటూ ఉంటారు. గోంగూర ఆరోగ్యానికి చాలా మంచిది, మన ఆంధ్రమాత గోంగూర. కాబట్టి ఈ రోజున గోంగూరను వండుకున్న, గోంగూర పచ్చడిని వేసుకొని తిన్నా కూడా మీకు ఆయుష్ పెరుగుతుంది, ఒంట్లో రోగాలన్నీ కూడా నశిస్తాయి. ఆయుష్తో పాటుగా ఆరోగ్యంతో పాటుగా మీకు సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుందన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు తినాలి తినాలి అని అనుకుంటే చక్కగా ఈ నేతి బీరకాయను, గోంగూరను వండుకునే ప్రయత్నం చేయండి. తినకూడనివి అయితే మాత్రం అవండి, ఇవి మీరు గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఎందుకంటే వంటలు చాలా ముఖ్యమైనవి. ఇలాంటి తిథుల్లో ఆడవాళ్ళు చాలా సంతోషంగా ఆర్భాటంగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీకు వండకూడని కూరలు తెలియటం ఎంత ముఖ్యమో వండాల్సినటువంటి కూరలు తెలియటం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఆ సందేహాలు అనేవి క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఈ రోజున ఇంట్లో తప్పకుండా దీపారాధన వెలిగించాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కాబట్టి ఈరోజు దీపం వెలిగించడం వలన ఎన్ని పనులన్నా ఉండనివ్వండి, పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ మీరు దీపం వెలిగించడం వలన మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీకు కుదిరితే నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. అలాగే ఈ కార్తీక సోమవారం రోజున ఎవరైతే శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చక్కగా తీరుతాయి. తర్వాత చక్కగా ఆ శివయ్యకు హారతిని సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ముందుగా అక్షింతలను సిద్ధం చేసుకున్నారు కదా, ఆ అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా ఈ మూడవ కార్తీక సోమవారం రోజున ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోట దగ్గర కూడా ఉసిరి దీపం కానీ నెయ్యి దీపం కానీ వెలిగించండి. ఇలా ఈ కార్తీక సోమవారం రోజున చేయటం వలన మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తులసి కోటకు కూడా చక్కగా నీటిని సమర్పించండి. మందార చెట్టుకి అలాగే మారేడు చెట్టు కనిపిస్తే మారేడు చెట్టుకైనా సరే మీరు ఇట్లా నీటిని సమర్పించండి. ఈరోజు తులసి కోట దగ్గర పచ్చిపాలు సమర్పించి నెయ్యి దీపం వెలిగించి పదకొండు సార్లు ప్రదక్షిణ చేసుకుంటే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. కుదిరితే రోజంతా ఉపవాసం ఉండండి. లేదు అని అనుకుంటే సాయంత్రం పూట చంద్రుడిని చూసిన తర్వాత మీరు ఉపవాసాన్ని విరమించుకొని మనం చెప్పినటువంటి వంటలు చేసుకొని మీరు తినొచ్చు అనమాట. పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు పాలు పండ్లను స్వీకరిస్తూ చక్కగా అదే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత చక్కగా స్నానం చేసేసి పూజ చేసుకొని మీరు మీ ఉపవాసాన్ని విరమించుకొని చక్కగా భోజనం అనేది చేయొచ్చు అనమాట. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు కూడా తప్పకుండా రెండు దీపాలు వెలిగించండి. మీకు దగ్గరలో శివాలయం ఉంటే తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుడికి శివ శివలింగానికి అభిషేకం చేసేసి శివాలయంలో కూడా దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఈ కార్తీక మూడవ కార్తీక సోమవారం రోజున వండకూడని కూరలేంటి, అలాగే వండాల్సినవేంటి, చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, ఇవన్నీ కూడా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన తప్పకుండా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.